Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి విషయము, BRS party నిర్వహించినటువంటి ఎల్కతుర్తిలో 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ గురించి, ఇందులో కూడా జరిగినటువంటి ముఖ్యంగా KCR యొక్క స్పీచ్ను వేలాది మంది ఎదురు చూసినటువంటి సందర్భాన్ని కూడా చూసాము. ఏమి చెప్పబోతున్నారు, ఏ పద్ధతిలో చెప్తారు, అసలు దీంట్లో కూడా చెప్పగలిగినటువంటి అంశాలు ఏమిటి అనే వాటి మీద చాలామంది చాలా ఆశలు మరియు వాటిని ఊహాగానాలు చాలామంది చేసినటువంటి సందర్భంలో నిన్నటి రోజు రానే వచ్చింది. వచ్చిన సందర్భంలో సుమారు 53-54 నిమిషాల వ్యవధిలో మాట్లాడినటువంటి అంశాలు కూడా 1969 నుండి మొదలు పెడితే తాను సీఎంగా పనిచేసిన కాలానికి మరియు సీఎంగా దిగిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారము చేపట్టినటువంటి ఏడాదిన్నర కాలము అని చెప్పడంలో తన స్పీచ్లో చెప్పినటువంటి అంశాలు తెలుగును, తెలంగాణను KCR చెప్పగలిగినటువంటి యాసలో కానీ ప్రాసలో కానీ ఎవరూ కూడా మరి సాటి రారు అనేటువంటి పద్ధతిలో యథావిధిగానే తనకున్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని ఖచ్చితంగానే ప్రదర్శించారు. ఆ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రజలు మరియు BRS party యొక్క నాయకులు కూడా అంతే ఉత్తేజంగా వ్యవహరించారు, అంతటి ఎండ భరించి అయినా కూడా. కానీ ఇందులో కూడా ముఖ్యంగా ఎవరు ఏమి చూస్తారు అంటే వాళ్ళు ఆలోచించగలిగినటువంటి స్థాయితో మాత్రమే వాటిని ఆ యొక్క అంశాలను లెక్కేసుకుంటారు తప్ప టోటల్గా మెచ్యూరిటీ లెవెల్ ఎవరిది ఏ మేరకు ఉన్నది అనేటువంటి పద్ధతిలో మట్టుకు ఎవరు ఆలోచించలేరు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ BRS కార్యకర్త అయితే తాను KCRను ఏ రకంగా చూస్తాడు అనేటువంటి అంశం ఒకటి, లేదా BRSలో చోటా మోటా నాయకుడైనా లేకుంటే ఎమ్మెల్యేల చుట్టూ ఎమ్మెల్యే ఇంటి చుట్టూ తిరిగి ఉండేటువంటి వాళ్ళ స్థాయి అయితే మరొక రకంగా, మరియు రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రుల స్థాయి నిర్వహించినటువంటి వాళ్ళ యొక్క ఆలోచన సరళి మరో రకంగాను, ముఖ్యంగా ప్రజలు పార్టిసిపేట్ అయినటువంటి వాళ్ళుగా కానీ లేకుంటే వాళ్లకు దారి ఖర్చు ఇచ్చి 200 రూపాయలతో సభాస్థలానికి తెచ్చుకున్నటువంటి వాళ్ళు కానీ, అక్కడ వచ్చినటువంటి వాహనాలు RTC బస్సులు ఒక 3000, తర్వాత ప్రైవేట్ వెహికల్స్ 20,000 ప్రైవేట్ వెహికల్స్ మరియు 1250 ఎకరాల సభాస్థలం, ఇవన్నీ కలుపుకుంటే 2000 వరకు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి వాలంటీర్స్, ఇవన్నీ కలిపితే అందాజా లెక్కలో ఇదివరకు ఈ యొక్క ప్రిపరేషన్ సందర్భంలోనే 10 లక్షల మంది అని మొదటి నుండి డే 1 నుండి చెప్పిన పద్ధతిలోనే సుమారు ఇంచుమించుగా, పూర్తిగా అయితే చెప్పలేము, కానీ ఈ యొక్క 1250 ఎకరాలలో ఆక్యుపై చేసినటువంటి ప్రజలు, వాళ్ళ యొక్క రెస్పాన్స్, వాళ్ళ యొక్క పద్ధతి, ఆ KCR మాట్లాడినటువంటి తీరును కనుక చూసినట్లయితే ఇందులో కూడా ప్రధానంగా చెప్పుకున్న అంశము, ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ 420 వాగ్దానాలు చేసింది. ఏ ఒక్క రంగంలోనూ కూడా సక్సెస్ కాలేదు, అన్ని రంగాలలోనూ విఫలమైంది అని చెప్పడం ఒకటి. మరొక వైపున ఆడవాళ్లకు కేటాయించినటువంటి ఫ్రీ బస్సులో పంచాయతీలకే సరిపోతుంది అని చేసినటువంటి విమర్శ కూడా ఆ రకంగానే అంచనా వేసుకోవాల్సి వస్తుంది తప్ప దానికి ఉన్నటువంటి రియాలిటీ కానీ ఆ యొక్క అంశాన్ని ప్రజలు అనగా ఈ ఆడబిడ్డలు ఆడపడుచులు ఉపయోగిస్తున్నటువంటి ఆర్టీసీ బస్సు గురించి కూడా కామెంట్ చేయడము ఇది చాలామందికి నచ్చకపోవచ్చు. కానీ ఆ KCR ప్రదర్శించినటువంటి రాజకీయ ఎత్తుగడ కానీ రాజకీయ వ్యూహము కనుక చూస్తాము, రాజకీయ వ్యూహంలో భారతదేశాన్ని మోడీ ప్రభుత్వము ఏ స్థాయిలో గత 11 సంవత్సరాల నుండి భ్రష్టు పట్టించిందో, కనీసము 11 సంవత్సరాల వ్యవధిలో తాము అధికారంలో ఉన్నటువంటి 10 సంవత్సరాలు, 9.5 10 సంవత్సరాలు ప్రభుత్వముతో అంట కాగినటువంటి సందర్భాలు, పార్లమెంటులో బీజేపీ ప్రవేశపెట్టినటువంటి అన్ని బిల్లులకు సపోర్ట్ చేసినటువంటి వాళ్లను దృష్టిలో పెట్టుకొని మాట్లాడవలసింది, కానీ మాట్లాడలేక తాము చెప్పిందే తాను చేసిందే తాను ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రిగానే ఉన్నట్టు వ్యవహరించడంలో మాత్రం ఎక్కడ కూడా తగ్గినట్టు కనబడలేదు. ఎక్కడ కూడా తన అహంకారానికి, అహంభావానికి మరియు తమ వల్ల తమకు తాము చేసినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాల్లో పనిచేసినటువంటి విధానాలలో ఎక్కడ కూడా పొరపాటు జరిగినట్టు చింతించినట్టుగా కానీ ఆత్మవిమర్శ చేసుకున్నట్టుగా కానీ ఎక్కడ కనబడలేదు. మరొక అంశం కూడా చెప్పుకోవాలి. టిఆర్ఎస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీగా మార్చుకున్నటువంటి సందర్భంలో ఇక్కడ KCR ఒక అధ్యక్ష స్థాయి నుండి మాట్లాడింది భారత రాష్ట్ర సమితి అనుకున్నప్పుడు భారతదేశానికి వచ్చినటువంటి ఆపదలు, ప్రజలు ఎదుర్కొన్నటువంటి, దేశం ఎదుర్కొన్నటువంటి సంఘటనల మీద బీజేపీ ప్రభుత్వము చేపట్టుతున్నటువంటి స్కీమ్స్ కానీ చేపట్టనటువంటి కార్యక్రమాలు కానీ వాటిపై ఏ స్థాయిలోనైతే కాంగ్రెస్ పార్టీని విమర్శించడం జరిగిందో ఆ స్థాయిలోనైతే KCR మాట్లాడకపోవడం వలన ఏం అర్థమవుతుంది? ఏ స్థాయిలో మాట్లాడారో ఇదివరకు వ్యవహరించిన తీరుకు ఇప్పుడు వచ్చేటువంటి 3.5 సంవత్సరాల తీరు కూడా అదే పద్ధతిలో ఉండబోతుంది అని చెప్పకనే చెప్పినట్టయింది. అనగా మోడీ అమిత్ షా ప్రభుత్వము దేశ ప్రజల మీద రుద్దుతున్నటువంటి అంశాలను, ప్రజలకు పెడుతున్నటువంటి కష్టాలను ఏ రకంగానూ కూడా వాటిని ఆ స్థాయిలో విమర్శించకుండా, ఆ స్థాయిలో ప్రజలను ఓదార్చకుండా ప్రజల పక్షాన వహించిన ఇక్కడ స్పీచ్ అయితే కనబడలేదు. అందులోపట ప్రాధాన్యమైనటువంటి అంశాలు కూడా కనబడలేదు. కాకపోతే పహల్గాంలో జరిగినటువంటి ఆ టెర్రరిస్టు చర్యను ఖండిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించడము ద్వారా ఆ యొక్క పహల్గాం లో చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని మాత్రమే చెప్పగలగడము. తరువాత దేశంలోనే మరియు రాష్ట్రంలోనూ కూడా కాంగ్రెస్ పార్టీయే నంబర్ 1 విలన్ అనడము వలన ఇక్కడ జరుగుతున్నటువంటి మేలు ఎవరికి, జరిగినటువంటి మేలు ఎవరికి అనబడేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ చూస్తున్నటువంటి వాళ్ళు, చూసినటువంటి వాళ్ళు కూడా ఆ KCR యొక్క ప్రసంగాన్ని ఖచ్చితంగానే పరిశీలిస్తారు. వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క పద్ధతికి కూడా, అనగా కాంగ్రెస్ పార్టీ నంబర్ 1 విలన్ అనడములో బీజేపీ పార్టీని సెకండరీ చేసినట్టుగా ఇక్కడ కనబడుచున్నది. అనగా దేశం ఎదుర్కొన్నటువంటి సమస్యలను పట్టించుకోకుండా ఏ రకంగానైతే బీజేపీ ప్రభుత్వము మోడీ అమిత్ షా పరిపాలిస్తున్నారో దానికి సంబంధించి దాని యొక్క ఎంటైర్ దేశం నష్టపోతున్నటువంటి విషయాలని సెకండరీ చేసి తెలంగాణ రాష్ట్రంలో తమ యొక్క పరిపాలనను కాదని చెప్పి ప్రజలు తీసుకుని వచ్చినటువంటి ప్రజల ప్రభుత్వానికి తమకు ఏ రకమైనటువంటి గౌరవము విలువ ఉంది అనే సంగతి KCR యొక్క ప్రసంగముతోనే అర్థమవుతున్నది. అదే వ్యవహారము, అదే పద్ధతిలో కూసోవే కూసో అనడం, ప్రజల్ని వారించడము, అదే రకమైనటువంటి అహంకారము, అదే రకమైనటువంటి పద్ధతులు. పూర్తి స్థాయిలో కాంగ్రెస్కు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి BRS party అసెంబ్లీలో ఏ మేరకు వ్యవహరిస్తుంది, బయట ఏ రకంగా వ్యవహరిస్తుంది అంటే సంవత్సరాల కాలము కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము టైం ఇచ్చాము, ఏడాదిన్నర అయిపోయింది. వచ్చేటువంటి 3.5 సంవత్సరాలలో 6 నెలలు మట్టుకి ఎలక్షన్లు కాబట్టి 6 నెలలు ప్రచారానికి పోతాయి. ఇక మిగిలింది 3 సంవత్సరాలే. 3 సంవత్సరాలలో వీళ్ళకి ఏం పరిపాలన చేతనవుతుంది, ఏం చేస్తారు, ఏం పద్ధతి అని మాట్లాడడం అయితే ఇక్కడ ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వానికి కానీ ప్రజలు ఎన్నుకున్నటువంటి వాళ్లకు కానీ తాము ఇవ్వవలసినంత గౌరవాన్ని కానీ ఇవ్వవలసినటువంటి ప్రత్యేకతను కానీ ఇచ్చిన సందర్భం ఇక్కడ KCR యావత్ ప్రసంగం మొత్తంలో కూడా కనబడతలేదు. కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఏ స్కీమ్ అయినా కూడా అందులో పట 100% చెడు ఉన్నదని మాత్రమే చెప్పగలిగినప్పుడు 1% కూడా మంచిని ఒప్పుకున్నటువంటి సందర్భాలు లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆరోగ్యం సంబంధించి వైఎస్ రాజశేఖర రెడ్డి స్వయంగా డాక్టర్ కాబట్టి డైరెక్ట్గానే పేషెంట్ చేయి పట్టుకొని చూసి ఆ పేషెంట్కి ఏం అవసరమో తనకు ఉన్న డాక్టర్ కాబట్టి ఆ రకంగానే డాక్టర్ కూడా ఇక్కడ తెలంగాణ మరియు ఉమ్మడి రాష్ట్రంలో పరిపాలించినటువంటి కాలములో వైద్య రంగానికి ఎనలేని సేవ చేసిన విషయాన్ని కూడా గుర్తు చేయడం అయితే బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఈ స్కీమ్స్లలో ఉన్నటువంటి 6 స్కీమ్స్ను కాంగ్రెస్ ప్రభుత్వము ఏ రకంగా వాటిని అమలు చేస్తున్న విషయాన్ని కనుక చూసినట్లయితే ఇది బీఆర్ఎస్ పార్టీకి నచ్చకనే పోవచ్చు. ఎందుకనంటే ఇది ఆపోజిషన్ పార్టీ కాబట్టి ఆ రకంగానే వ్యవహరించవచ్చు. కానీ ఎట్ the same time ఒక్క మాటలో చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీయే నంబర్ 1 విలన్ అని చెప్పిన తరువాత బీఆర్ఎస్ పార్టీ యొక్క కదలిక మరియు మొదటి అడుగు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది 3.5 సంవత్సరాల తర్వాత అని అంటే యథాతథంగానే కొనసాగడానికి అవకాశం ఉంది తప్ప అటు బీజేపీ ప్రభుత్వాన్ని గనక నంబర్ 1 విలన్ అని గనక అని ఉంటే పాలసీ ప్రకారంగా కాంగ్రెస్ పార్టీని సెకండరీ గనక అని ఉంటే మరో రకమైనటువంటి రాజకీయ అంచనాలకు రాజకీయంగా అంచనా వేసే అవకాశం ఉండును. కానీ ఏ రకంగానూ కూడా ప్రజలు బీజేపీ ప్రభుత్వాన్ని తిరస్కరిస్తున్నటువంటి సందర్భంలో తెలంగాణలో చాప కింద నీరులా ఆవరిస్తున్నటువంటి బీజేపీ పార్టీని ఎండగట్టకపోవడం, బీజేపీ పార్టీని నంబర్ 1 శత్రువుగా చెప్పకపోవడం వలన ఇక్కడ అర్థమవుతున్నటువంటి భాష మరియు శైలి ఏంటి అంటే కాంగ్రెసే నంబర్ 1 అనుకున్నప్పుడు బీజేపీకి ఆల్టర్నేట్గా భారతదేశంలో మరియు భారత పార్లమెంటులో వ్యవహరిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని సెకండరీ చేసిన తరువాత కనబడేటువంటి అంశం ఒక్కటే ఉంటుంది. గత ఎన్నికలలో లాస్ట్ పార్లమెంట్ ఎలక్షన్లలో 0 వచ్చినటువంటి సందర్భమే కానీ అసెంబ్లీ ఎలక్షన్లలో చిట్ట చివరి టైముకు తమ ఎమ్మెల్యేలు చేతులెత్తేసి బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసినటువంటి కొన్ని కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో కానీ ఆ యొక్క విషయాన్ని ఇప్పటికీ కూడా మర్చిపోలేనటువంటి దశలో సంవత్సరంన్నర తర్వాత బయటికి వచ్చి చేస్తున్నటువంటి ప్రసంగంలో నూతన విషయాలు ఏమైనా ఉంటాయా అని ఆలోచించినటువంటి ఆశించినటువంటి వాళ్ళందరికీ కూడా అడియాసగానే మిగిల్చడం జరిగింది. ఎందుకనంటే KCR తన యొక్క వాగ్దాటితో, వాక్చాతుర్యంతో, తెలంగాణ యాసతో మంచి మంచి వాళ్లను కూడా క్రిటిసైజ్ చేసేటువంటి వాళ్ళను, సీరియస్ క్రిటిక్స్ను కూడా తమ యొక్క ప్రభావంతో, ప్రభావవంతమైనటువంటి స్పీచ్తో ఆకట్టుకోగలిగినటువంటి స్థాయి ఉన్నప్పటికీ కూడా ఎల్లప్పటికీ అందరూ ఒకే రకమైనటువంటి చైతన్య స్థాయిని కలిగి ఉండరు. చైతన్య అనునిత్యం పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఏమైనా స్వార్థ ప్రయోజనాలు వస్తేనే తప్ప ఆ యొక్క చైతన్య స్థాయి బురదలో పడదు, అట్లాగే దిగజారిపోదు. కాకపోతే తెలంగాణ ఇది కాబట్టి తెలంగాణ గడ్డ పౌరుషాలకు మరియు నిలయంగా ఉన్నటువంటి గడ్డ. ఈ యొక్క గడ్డపై తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన తరువాత ఏ మాట కామాటే చెప్పుకోవాలనుకుంటే టిఆర్ఎస్ పార్టీ తీసుకుని వచ్చినటువంటి ఈ యొక్క ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగించినటువంటి సందర్భాలు, ఉపయోగపడ్డటువంటి వాళ్ళు కూడా సుష్మా స్వరాజ్ను కూడా మర్చిపోవడానికి వీలు లేనటువంటి పార్లమెంట్లలో జరిగినటువంటి సంభాషణలను మరియు కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చినటువంటి లేట్ చేయవచ్చు కాంగ్రెస్ పార్టీ, కానీ ఇచ్చినటువంటి తెలంగాణను తీసుకొని వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఇచ్చినటువంటి వాళ్ళను మరుగున పడేసి తెచ్చినటువంటి వాళ్ళకే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం యొక్క అధికారాన్ని అప్పజెప్పినప్పుడు ప్రజలకు ఉన్నటువంటి నిజాయితీ, ప్రజలకు ఉన్నటువంటి ఎనాలిసిస్, పరిశీలన దృక్పథము పరిశీలించగలిగినటువంటి గొప్ప ఎనలైటికల్ వ్యూస్ ఇవన్నీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు ప్రజలు బీఆర్ఎస్ పార్టీని కాదని కాంగ్రెస్ పార్టీకి ఎందుకు పట్టం కట్టారు అని బీఆర్ఎస్ యొక్క నాయకుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి KCR ఎందుకు విచారించలేదు అంటే తనకున్నటువంటి అహంకారం అడ్డం వస్తుంది కాబట్టి ప్రజల దగ్గరికి వచ్చి మా దగ్గర మేము గత 10 సంవత్సరాల కాలంలో మా వల్ల ఈ పొరపాటు జరిగింది అని ఒక్క అంశము కూడా ఎక్కడా కూడా తమ 10 సంవత్సరాల కాలంలో తమ దగ్గర తప్పు జరిగినట్టు ఒప్పుకోలేదు అంటే ఈ ఒప్పుకోలేనటువంటి అహంకారము మరియు గర్వము ఎంతవరకు తీసుకోపోతుంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రజలు ఇక్కడ చర్చించుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ప్రజలు ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎంత తాగబోయించినా, ఎంత తిండి పెట్టినా, ఎన్ని పైసలు ఇచ్చినా కూడా వాళ్ళు ఎందుకు తిరస్కరించినారు అనే అంశాన్ని మాత్రం KCR తన ప్రసంగంలో ఆ యొక్క అంశాలను టచ్ చేయడంలో ఖచ్చితంగానే విఫలమైనాడని చెప్పగానే చెప్పవలసి వస్తున్నది. కాకుంటే మొత్తం ప్రసంగములో ముఖ్యమైనటువంటి అంశాలనే గనక చెప్పాలి అనుకుంటే Operation Kagar యొక్క సందర్భాన్ని కూడా, ఆపరేషన్ కగారును కూడా అక్కడ తన ప్రసంగములో దానికి కూడా ఒక స్థానాన్ని కల్పించి ఆ ఆపరేషన్ కగార్ను ఆపాలి అని చెప్పి ఆ ప్రజలందరినీ కూడా ఆపరేషన్ కగారుకు కేంద్రానికి ఒక లేఖ రాద్దామా అని ఆ యొక్క ప్రజల యొక్క అనుమతిని కూడా తీసుకోవడం అంటే ఇక్కడ కాస్త ఆ తెలంగాణ ప్రజలపై మరియు మావోయిస్టు పార్టీపై జరుగుతున్నటువంటి మారణకాండ, దమనకాండను కూడా బీఆర్ఎస్ పార్టీ పరిగణనలోకి తీసుకున్నటువంటి పరిగణన ఆ ప్రజల ఆమోదం కోసం తీసుకొని కేంద్రానికి లేఖ రాస్తానని చెప్పడం మాత్రం అక్కడ ప్రత్యక్షంగా ఉన్నటువంటి ప్రజలు కూడా కేరింతలు కొట్టారు, ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. కాబట్టి ఈ అంశము KCR తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయము కూడా అన్ని మొత్తం టోటల్ ప్రసంగములో 59 గంట సేపు మాట్లాడినటువంటి ఆ టైములో ఆపరేషన్ కగారును తీసుకోవడం మూలాన అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కగారు మీద ఎంత వ్యతిరేకత ఉందో కూడా ఖచ్చితంగానే అర్థమైంది. కాబట్టి KCR యొక్క నాయకత్వ లక్షణాలు, గుణగణాలు అవన్నీ కూడా అవి ప్రజలు ఏమి కోరుతున్నారు అని చెప్పకుండానే అతను ఆలోచించగలడు అనబడేటువంటి విషయంలో ఎక్కడ సందేహం లేదు. కానీ ఎక్కడైనా కూడా ఆలోచించగలిగిన తన అహంకారం ఎక్కడ బయట పడకుండా, ఎక్కడ తగ్గకుండా ఖచ్చితంగానే మాట్లాడడం, ఖచ్చితంగా వ్యవహరించడంలో మట్టుకి KCR తనకు తానే సాటి అని చెప్పడం మూలాన ఇక్కడ జరిగినటువంటి ప్రసంగంలో తీసుకున్నటువంటి జాగ్రత్తలు మరియు ఆ యొక్క కంప్లీట్ స్టేజ్ మీద కూడా తన యొక్క BRS పార్టీకి తాను అధ్యక్షుడైపోయి తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా తన తనయుని KTR బొమ్మ, రెండు బొమ్మలు మాత్రమే పెట్టుకోవడం మూలాన అక్కడ వచ్చినటువంటి ప్రజలకు, నేషనల్ మీడియాను కూడా ఏం అర్థం చేయించగలిగింది BRS party అంటే KCR నాయకుడే కానీ KTR కూడా వారసుడే అనబడేటువంటి విషయాన్ని ఈ యొక్క BRS సర్కిల్స్లో మరియు BRS బయట ఉన్నటువంటి ప్రజలకు మరియు ఇతర పార్టీలకు చెందినటువంటి వాళ్లకు, రాజకీయ విశ్లేషకులకు మరియు రాజకీయాల పట్ల ఆసక్తి కలిగి నిశిత దృష్టి కలిగినటువంటి వాళ్లకు కూడా ఈ యొక్క విషయాన్ని అర్థము చేయించడానికే ఆ యొక్క బ్యానర్లో రెండే రెండు ఫోటోలు పెట్టడము, తాను ఒక్కడు మాత్రమే మాట్లాడము, ఎవరిని కూడా మాట్లాడనీయకుండా ఉండడము, సీఎం KCR సీఎం KCR అన్నటువంటి ప్రతి సందర్భములోనూ కూడా వాళ్ళను వారించడంలో, వాళ్ళను కూసండే కూసండే అని చెప్పడంలో, అది ఇదివరకు ఏ ప్రెస్ మీట్లో మాట్లాడినా, ఏ బహిరంగ సభలో మాట్లాడినా, ఎవరు ఏ ప్రశ్నించినా కూడా కూసో కూసో బయటో జీ బయటో తుమారే బాప్సే బాత్ కరెంగే అన్న పడేటువంటి అప్పటి అహంకారానికి ఇప్పుడు కూసో కూసో ఏమో మాట్లాడతారో, ఎంత లొల్లి పెడతారో, ఎంత ఊరుతారో ఉర్రుల్లి అని లాస్ట్ ప్రసంగం తన అయిపోయిన తర్వాత చెప్పడము అంటే ఇక్కడ KCRకు సంబంధించినటువంటి అంశాన్నే చెప్పవలసి వస్తుంది. చాలామంది ఏ రకంగా అయితే KCR తన యొక్క రాజకీయ వ్యూహము ఏ రకంగా ఉండబోతుంది, తెలంగాణలోనైతే కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది, 10 సంవత్సరాల కాలం పట్టింది ప్రజలకు KCRను గద్దె దించడానికి. అటువంటప్పుడు కాంగ్రెస్ పార్టీని, ఆ కాంగ్రెస్ పార్టీ పట్ల ఏ రకంగానూ చూసినా కూడా యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది. గత వీడియోలో కూడా చెప్పినాము, జవహర్లాల్ నెహ్రూ భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ తరఫున నాయకత్వం వహించి భారతదేశానికి స్వతంత్రము తెచ్చినటువంటి పార్టీకే 5 సంవత్సరాలలోనే యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ దెబ్బ కొట్టి అక్కడ అతనికి వ్యతిరేకంగా, జవహర్లాల్ నెహ్రూకు వ్యతిరేకంగా మైనటువంటి ప్రతిపక్ష నాయకులు సిపిఎం పార్టీ అయితేనేమి, కమ్యూనిస్టు పార్టీ అయితేనేమి గళాలు విప్పినప్పుడు ఆ యొక్క చరిత్రను చూసినటువంటి వాళ్ళు ఇప్పటికీ మర్చిపోలేదు. కాబట్టి ఏ మనిషి కూడా దైవాంశ సంభూతుడు కాజాలడు, కాబోడు, ఉండజాలడు కూడా, ఎవ్వడు కూడా మానవుడే. నాన్ బయాలజికల్ అని చెప్పుకున్నటువంటి మోడీ కూడా చావు తప్పదు, ఎట్లాగో చనిపోతారు. ఎందుకనంటే ఈ యొక్క మనిషి పుట్టుకనే గిట్టడానికి గిట్టేటువంటి ప్రతి అంశము కూడా అది ఒక పుట్టుకే. కాబట్టి ఏ మనిషి అయినా వస్తాడు పోతాడు, కానీ వచ్చిపోయేటువంటి ఆ కాలములోనే నాది నాది, నాకు నాకు, నా కుటుంబం నా కుటుంబం, నా పార్టీ అని అనుకుని బ్రతకడము అంటే ఈ యొక్క BRS పార్టీ కాలములోనే ఇంజనీరింగ్ చీఫ్గా పనిచేసినటువంటి ఒక చీఫ్ ఇంజనీర్ యొక్క ఇంటి మీద దాడి చేస్తే 100 కోట్లు, 200 కోట్లు, కొన్ని సందర్భాల్లోనైతే మీడియాలో 300 కోట్ల రూపాయల ఆస్తి ఒక ఇంజనీర్ దగ్గర, ఇంజనీరింగ్ చీఫ్ దగ్గర బయట పడుతున్నాయి అంటే మరి యొక్క ఆ యొక్క వర్క్స్ ఏ స్థాయిలో ఉన్నవి? ఆపరేషన్ మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, ఇవన్నిటినీ కూడా, ఇవన్నిటి లెక్కలు కూడా ప్రభుత్వం దగ్గర ఇప్పటికీ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వము చాలా జాగ్రత్తగా చాకచక్యంగా వ్యవహరిస్తున్నది. ఎందుకనంటే ఇక్కడ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో యొక్క రాజకీయాలనే ఇక్కడ తెలంగాణలో కూడా ఉపయోగిస్తున్నట్టుగా కనబడుతున్నది. అనగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఇక్కడి నుండి రాష్ట్రము విభజనకు గురైన తరువాత ప్రత్యేక రాష్ట్రంలో కూడా అక్కడ ఆంధ్రప్రదేశ్లో సీఎంగా ఉన్న తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకేసారి అధికారంలో ఉన్న తర్వాత అదే పద్ధతిలో ఏ రకంగానైతే అక్కడ నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీకి పోకుండా భీష్మించుకు కూర్చున్నాడు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతనే పోతాను అని చెప్పిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి తాను చేసినటువంటి పొరపాట్లు 5 సంవత్సరాల కాలంలోనే అంతటి యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ను కూడగట్టుకొని అధికారాన్ని కోల్పోయిన పద్ధతిలోనే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే రకమైనటువంటి పద్ధతిని పాటించి అనుసరించి చంద్రబాబు నాయుడు మినిస్ట్రీలో పనిచేసినటువంటి అనుభవము కేసీఆర్కు ఎట్లాగో ఉంది. అంతకుముందు పనిచేసినటువంటి కాంగ్రెస్ యొక్క మినిస్ట్రీస్లలో ఉన్నటువంటి అనుభవాలు ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా అదే పంధాను ఖచ్చితంగానే అవలంబిస్తున్నట్టు ఇక్కడ కనబడుతున్నది. కాబట్టి కేసీఆర్ ఒక్క మాట చెప్పాలి అనుకుంటే 10 లక్షల టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఇంచుమించుగా కొంచెం అటు ఇటు 80% 90% వరకు వచ్చినటువంటి వాళ్ళు, తెచ్చినటువంటి వాళ్ళు లేకుంటే ఏ రకంగానైనా అక్కడ పార్టిసిపేట్ అయినటువంటి జనాన్ని అయితే చెప్పడము కాదు. కానీ బీఆర్ఎస్ పార్టీ యొక్క నాయకత్వానికి, BRS పార్టీ యొక్క క్యాడర్ ఆలోచించేటువంటి విధానాలకి, ప్రజలు ఆలోచించేటువంటి విధానానికి చాలా వ్యత్యాసం ఉంటుంది, చాలా తేడా ఉంటుంది. ప్రజలు ఎప్పటికీ కార్యకర్తలు కాలేరు, కార్యకర్తలు ఎప్పటికీ ప్రజలు కాలేరు. ఎందుకంటే పరిపాలన ఉన్నప్పుడే ఇప్పటికీ కూడా ఆ పింకీసు యొక్క ఆలోచన సరళి తమ నాయకుడే ముఖ్యమంత్రి, తమ నాయకుడే ఎమ్మెల్యే, తమ నాయకుడే ఎంపీ అనబడేటువంటి ఆలోచన సరళి మారలేదు. కాబట్టి మారకుండా అతిగా వ్యవహరించడం మూలానే ఈ పని చేసినటువంటి ఎమ్మెల్యేలు మరియు మంత్రులు ఘోరాతి ఘోరమైనటువంటి అవినీతికి, భూదందాలకు పాల్పడటం మూలానే మరియు అహంకారానికి, అవినీతికి పరాకాష్ఠగా పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రజలు అర్థము చేసుకునే పక్కన పెట్టారే తప్ప బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎప్పటికీ కార్యకర్తలుగానే ఉండగలుగుతారు. మరి కార్యకర్తలే ఓట్లేస్తే ప్రభుత్వాలు మారవు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటే ఉండవచ్చు, కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉన్నటువంటి సమస్యలు పరిపాలన రీత్యా కానీ, అనుభవ రాహిత్యం వల్ల కానీ, లేకుంటే అదే యంత్రాంగము టిఆర్ఎస్ పరిపాలించినప్పుడు ఉన్నటువంటి బ్యూరోక్రసీ ఉంటుంది. కాకపోతే ఆ డిపార్ట్మెంట్ నుండి ఈ డిపార్ట్మెంట్కు సీనియర్ ఐఏఎస్, ప్రిన్సిపాల్ సెక్రటరీస్, సెక్రటరీలు మారుతారు తప్ప ఇప్పటి వరకు కూడా శాంతి కుమారి చీఫ్ సెక్రటరీగానే పనిచేశారు. ఇప్పుడైతే రామకృష్ణరావు కొత్తగా సిఎస్ వచ్చినాడు కాబట్టి కాస్త ట్రాన్స్ఫర్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి, చేసినారు కూడా. కాబట్టి ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు అనుకూలంగా పథకాలకు వాటిని అర్థం చేసుకుని పరిపాలించడానికి ఎంత టైం పట్టినా కూడా, పట్టకపోయినా కూడా అర్జెంటుగా కేటీఆర్కు ఉన్నంత తొందర ఇక్కడ కేసీఆర్ దగ్గర కనబడలేదు, తమ స్పీచ్లో కనబడలేదు. కాబట్టి ఎప్పటికైనా ఎలాంటి పరిపాలన అందించినా కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా 3.5 సంవత్సరాల మట్టుకి వెయిట్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ లేదు అనుకుంటే తమ దగ్గర సంపాదించి పెట్టుకున్నటువంటి డబ్బులన్నీ కూడా జమ చేసుకొని లేదా వాటిని ఎమ్మెల్యేల కొనుగోలుకు పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. ఎందుకంటే నమ్మశక్యం కాదు, మాట్లాడింది చేయరు, చేసింది మాట్లాడరు. ఇది రాజకీయ నాయకులకు, అది బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇంకా ఏ రకమైనటువంటి రాజకీయ పార్టీ అయినా కూడా ఆ రకమైనటువంటి పద్ధతిని అవలంబిస్తుంది. కాబట్టి ఆ రకమైనటువంటి పద్ధతికి బీఆర్ఎస్ పార్టీకి ఒక రాజకీయ పార్టీకి ఉన్నటువంటి పద్ధతులు ఎక్కడ కూడా తేడాలు లేవు. సొంతంగా ఏ రకమైనటువంటి పైసలు లేకుండా జనం మీద దగ్గరికి వచ్చి పార్టీ పెట్టినప్పుడు 25 సంవత్సరాల యొక్క సిల్వర్ జూబిలీ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. కానీ ప్రతి జిల్లాలో ప్రతి పార్టీకి పార్టీ కార్యకర్తలుగా ఉన్నప్పుడు ఎలా ఉండెనో ఇప్పుడు కార్యకర్తలు పోయి నాయకులు అయిపోయి ఎమ్మెల్యేలు అయిపోయి ఎంపీలు అయిపోయినప్పుడు వాళ్ళు సంపాదించినటువంటి ధన రాశులు, వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు కనుక ఒక్కసారి లెక్కేయాలి అనుకుంటే మరి ఏ లెక్కేస్తే ఏ రకంగా ఉంటుంది అంటే దానికి జవాబు వాళ్ళే చెప్తారు. మేము ఎల్లకాలం బిచ్చమెత్తుకొని బతకాలా, మేము రాజకీయం చేసేది ఎందుకేనా అంటే రాజకీయాలు చేసేది ఫక్తు రాజకీయాల కోసమే, వ్యాపారమే కాబట్టి వ్యాపారస్తులు రాజకీయంగాను, రాజకీయాలు చేసి వ్యాపారస్తులుగాను, మరియు భూములు కొన్నటువంటి వాళ్ళు కాను, పరిశ్రమలను పెట్టినటువంటి వాళ్ళు గాను ఇవి మారుతూనే ఉంటారు. కాబట్టి అధికారం అంటేనే ధనము, ధనము అంటేనే అధికారము. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఏదో మళ్ళీ వచ్చి నూతనంగా 3.5 సంవత్సరాల కాలం దేవుడు ఎరువు 3.5 సంవత్సరాలకు రాముడెవరో రాకాశివుడు 3.5 సంవత్సరాల వరకు అయితే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నిలబడుతుందని ప్రజలు కూడా అలాగే ఆశిస్తారని KCR కూడా మాకేం తొందర లేదు, ఆ 3.5 సంవత్సరాలు ఆగుతా అన్నట్టు ఆగడమే శ్రేయస్కరం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని మొట్టమొదటి విలన్ అని అక్కడ ఎప్పుడైతే నిర్వచించిందో ఆ నిన్నటి నుండే మళ్ళీ కూడా ఏ రకమైనటువంటి KCR మారలేదు, మారని మనిషి KCR అనే తన నిన్నటి ప్రసంగం ద్వారా రుజువు చేసుకున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఆ ప్రజలే ఆ యొక్క అప్పటి పరిస్థితులకు ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఏ రకమైనటువంటి రెస్పాన్స్ ఉంటుంది అనే అనబడేది 3.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ చూడవచ్చు. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.